అప్పుడే పిల్లల్ని కనాలనుకోవట్లేదు, అందుకే అబార్షన్ చేయించుకోవడానికి వచ్చాం.
ముందు మేము కూడా మీకులాగే అనుకున్నాం, పిల్లలు మా ఎంజాయ్మెంట్ అడ్డొస్తారని. అప్పుడే వద్దు, ప్లాన్ చేసుకుని కందాం, కొంచెం టైం తీసుకుందాం అనుకున్నాం. మీకులాగానే అనుకోకుండా కన్సీవ్ అయ్యాను. అబార్షన్ కూడా చేయించుకున్నాను.
కానీ మాకిప్పుడు పిల్లలు పుట్టాలన్నా పుట్టట్లేదు, అందుకే చెప్తున్నాం.
మొక్కని దేవుడు లేడు, తిరిగిన హాస్పిటల్ లేదు. ఎంత అనుకుంటే మాత్రం ఆ దేవుడు కూడా కరుణించాలి కదా. ఆ భగవంతుడిచ్చినప్పుడు మేము ఆ పసి ప్రాణాన్ని తీసేశాం. ఇప్పుడు ఎంత అనుకుంటే మాత్రం ఆ ప్రాణాన్ని తిరిగి పుట్టించలేకపోతున్నాం. ప్లీజ్, మా పరిస్థితి మీకు రాకూడదు.
ఒక్కసారి ఆలోచించండి. ఇది మనం మాత్రమే కాదు, చాలా మంది ఆలోచించాల్సింది. ఈ రోజుల్లో ప్లాన్ చేసుకుంటాం అది ఇది అని మాట్లాడటం ఓ గొప్ప అయిపోయింది అందరికీ.
మన అమ్మ నాన్న కూడా మనల్ని వద్దనుకుని వాళ్ళ కడుపులోనే అబోషన్ చేసుకుంటే మనం ఈ భూమి మీదకి వచ్చేవాళ్ళమే కాదు.
మా బిడ్డని కనాలనుకుంటున్నాం. కష్టమైన సుఖమైన పుట్టబోయే బిడ్డతోనే పంచుకుంటాం.
కంగ్రాచులేషన్స్ అండి.
ఇందాక మీరు చెప్పినప్పుడు మీ కళ్ళలోని బాధ, ఆవేదన రెండూ నాకు అర్థమయ్యాయి. అందుకే అబార్షన్ క్యాన్సిల్ చేసుకున్నాం. చాలా thanks అండి.
మీలాగే సమాజంలో అందరూ ఇది అర్థం చేసుకుంటే అంతే చాలండి. లేదంటే మాలా ఇబ్బంది పడతారు.